Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం జాంపళ్ళుతో జ్యూస్ చేసుకున్నామండి. ఈ జాంపళ్ళు జ్యూస్ మనం డైలీ తాగితే చాలా హెల్తీదండి. పాలు వేసుకొని మనం కావాలంటే ఇంకా తేనె అది వేసుకొని కలుపుకొని తాగొచ్చండి. అంత హెల్తీది. పిల్లలు కూడా ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చు. చాలా చాలా హెల్దీ రెసిపీ అండి జ్యూస్ అయితే. ఈ జ్యూస్ నచ్చితే మీకు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ జ్యూస్ అయితే, జాంపళ్ళు జ్యూసు. ఈ జ్యూస్కి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. బాగా చూడండి, జ్యూస్ అయితే ఎంత అద్దరిపోయిందో. చాలా హెల్తీదండి, మీరు తప్పకుండా చేసుకొని తాగాలి. బాగా చూసేయండి. Thank you. చూడండి, మనం జాంపళ్ళు తీసుకోవాలండి. బాగా మాగనీటి జాంపళ్ళు తీసుకోవాలి. మనం తీసుకొని ఇలాగ బాగా మనం ఒలుచుకుందాం. శుభ్రంగా కడిగి ఈ పైన పొట్టు కూడా తీసుకుందామండి. ఇప్పుడు మనం చూడండి, శుభ్రంగా కడిగి మనం తీసుకున్నాం. ఇలా తీసుకోవాలి. లోపలిది గుజ్జు కూడా తీసుకోవాలండి. మన ఇష్టం అండి, కావాలంటే మనం వేసుకోవచ్చు. చూడండి, పైన కూడా మనం అలా తీసుకోవాలి. నేనైతే మూడు జాంపళ్ళు తీసుకున్నాను, లోపలిదండి ఇది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇందులో మనం జాంపళ్ళు తీసుకున్నాం కదండి, ఇవన్నీ మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఒక్కసారి మిక్సీ పడదాం. ఇలాగైతే మనం మిక్సీ పట్టామండి. ఇప్పుడు ఇందులో చూడండి, ఒక చెంచా చక్కెర వేసుకోవాలండి. మన ఇష్టం అండి, ఒక చెంచా సరిపోతే మనం వేసుకోవచ్చు, లేకుంటే ఆ జాంపళ్ళు తీగ ఉంటాయి కదండి, అది సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చూడండి, ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నానండి. కాంచి చల్లార్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. చల్ల పాలండి ఇవి. బాగా చిక్కగా ఉంది, క్రీమ్ కూడా ఉంది మనకు. ఈ పాలని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్సీ పెడదాం. చూద్దామండి, మిక్సీ అయితే పట్టేసాం మనం. చూ చూడండి, జ్యూస్ అయితే ఇలాగైంది మనకు, బాగా అయింది చూసారా. ఇప్పుడు మనం గిలాసులు వేసుకుందాం. ఒక గిలాస్ తీసుకోవాలండి. మనం ఏ గిలాస్ అయినా తీసుకోవచ్చు. తీసుకొని మనం చేసుకున్నాం కదండి ఈ జాంపళ్ళు జ్యూస్ని మనం ఈ గిలాసులు వేసేసుకుందాం. అలాగే ఇందులో కూడా వేసుకోవాలి ఉంటే మా దగ్గర. కరెక్ట్గా చూడండి, మూడు జామకాయలు నాకు ఈ రెండు గిలాసులు వచ్చినాయండి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన జామపళ్ళు జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ జ్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి.